హాయ్ అండి, welcome to Ismart Rithu vlogs. ఈరోజు నేను చూపించబోయేది వచ్చేసి దసరా నవరాత్రుల స్పెషల్ కట్టె పొంగలి. దీని తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా అరకప్పు పెసరపప్పును తీసుకొని దోరగా ఎంచుకోండి. ఇలా దోరగా వేపడం వల్ల పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు వేపిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు 3/4 కప్పు రైస్ని ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుని వేసి నీట్గా కడిగి తీసుకోండి. అయితే మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి 5 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోనే ఒక 10-15 మిరియాలని యాడ్ చేసుకోండి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క యాడ్ చేసుకోండి. అలాగే పొంగల్ కలర్గా కనిపించడానికి పావు టీ స్పూన్ పసుపు తీసుకుంటున్నాను. మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసేయండి. మీడియం ఫ్లేమ్లోనే 2 విజిల్స్ రానివ్వండి. చూడండి, అన్నం పప్పు చక్కగా ఉడికాయి కదా. మనకి కట్టె పొంగల్ కోసం ఇలా బాగా ఉడకాలి. అయితే చల్లారిన తర్వాత ఇది కాస్త గట్టి పడుతుంది. అందుకని 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి, ఇంకొంచెం లూజ్ అవుతుంది. ఇలా ఉంటే తినడానికి బాగుంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ ఉడికించుకో. ఇప్పుడు పోపు గిన్నెలోకి పెద్ద టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల్ని, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకొని కాసేపు వేగనివ్వండి. అల్లం తరుగుని యాడ్ చేసుకొని కాసేపు వేగనివ్వండి. తర్వాత పచ్చిమిర్చి తరుగుని యాడ్ చేసుకొని కాసేపు వేయించుకోండి. ఇదంతా మంచిగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకుని కాస్త వేగనిచ్చి 3 ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇదంతా 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత గుప్పెడు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం క్రష్ చేసుకున్న మిరియాల్ని యాడ్ చేసుకోండి. మీకు మిరియాలలాగా కావాలంటే అలాగైనా యాడ్ చేసుకోవచ్చు. మాకు కొంచెం క్రష్ చేస్తేనే నచ్చుతుంది, అందుకే క్రష్ చేసేసాను. ఇదంతా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పొంగల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి. ఇది మొదటి రోజు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ దసరాకి మీరు ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి, మీకు నచ్చుంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.